ఇప్పుడు కొంతమంది అడుగుతారు జన్మలలో మరి ఎనిమల్ జన్మకి మళ్ళీ వెళ్తామా మనిషి జన్మ నుంచి అని అడుగుతారు. సో ఎందుకంటే మనము ఈ మనిషి జన్మ రావడం అన్నది చాలా కష్టం ఎనిమల్ నుంచి. ఎందుకు వస్తుంది ఎనిమల్ నుంచి మనిషి జన్మ అంటే, ఈవెన్ ఒక్కొక్క మెట్టు నుంచి, స్టోన్ నుంచి చెట్టు, చెట్టు నుంచి ఎనిమల్, ఇలా ఈ ట్రాన్స్ఫర్మేషన్ చాలా కష్టం. ఎందుకంటే అది ఒక మనిషి వాటిని ఎంతో సంతోషంగా ఎంతో ప్రేమతో వాటిని చూస్తేనే మళ్ళీ ప్రమోట్ అవుతాం జన్మకి. సో ఒక చెట్టుని మనము ఎంతో ప్రేమతో చూస్తూ, నీళ్లు పోస్తూ, ఎంతో మాట్లాడుతూ, ప్రేమగా మాట్లాడితే అవి ఎన్నో కాయలు పండ్లు అద్భుతంగా ఇస్తాయి. ఎప్పుడు ఇచ్చేదానికంటే ప్రతి సంవత్సరం 50 కాస్తే 500 కాస్తాయి. ఎందుకంటే అది మన ప్రేమను ఆస్వాదిస్తున్నాయి కాబట్టి. ప్రేమలో అంత ఉన్నతమైన శక్తి ఉంది. అయితే ఆ ప్రేమలో ఉన్న శక్తికి మీరు ఏమవుతుంది, ఆ శక్తిని మీరు ఇంక్రీజ్ చేస్తున్నారు. అప్పుడు ఆ శక్తితో వాళ్ళు నెక్స్ట్ జన్మ బెటర్ జన్మ పొందుతారు. అలాగే ఎనిమల్స్ ని మనము ప్రేమతో చూస్తే, ఇప్పుడు మనం జూకి వెళ్ళినా కూడా ఒక ప్రేమ కళ్ళతో వాటిని కళ్ళలో కళ్ళు పెట్టి చూసి ఒక ప్రేమతో చూస్తే వాటికి మనిషి జన్మ వచ్చేస్తుంది. ప్రేమ, మనిషి ప్రేమ అంటే మనిషి యొక్క జన్మ అంత విలువైంది ఫ్రెండ్స్, దాన్ని ఈజీగా తీసుకోకండి. మనము భూమిని శక్తిగా చేయగలము, మనము ప్రతి ఎనిమల్స్ ని మనిషి జన్మ వచ్చేలాగా చేయగలము. సో ఇలా మనిషికి ఎంతో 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 శక్తి ఉంటుంది. వాళ్ళు మనకి తెలియని శక్తి మనలో ఎంతో దాగి ఉంది. ఆ శక్తిని మనము మెడిటేషన్ ద్వారా బయటికి తీసుకురావచ్చు, తీసుకురావాలి, తీసుకొచ్చి అందరికీ ఈ ప్రేమను పంచాలి. సో అందుకని నేను ఎందుకు ఇంత ప్రేమ మీద ఫోకస్ పెడతానంటే, ఆ ప్రేమతో మనము రాజ్యాలు జయించవచ్చు, మన ఫ్యామిలీని జయించవచ్చు, మనము ఇలా మనిషి జన్మ వచ్చేలాగా చూడొచ్చు. ఇప్పుడు మీ ఇంట్లో ఒక కుక్క పిల్ల ఉంది, దాన్ని ఎంతో ప్రేమ చేస్తారు. ప్రేమగా ఉంటే కనుక దాన్ని ప్రేమ చేసి ఏదో అలా ఫుడ్ మనం మిగిలింది పెట్టేసి దాన్ని సరిగ్గా చూడక బయట కట్టేసి అది అరుస్తూ ఉన్నా మీరు అలా ఎంత అంటే ప్రొటెక్షన్ కి కట్టేయడం వేరు, మీకు ఇంట్లో చికాకు లేకపోతే బయట చికాకు అని కట్టేయడం వేరు. సో అలాంటి ప్రేమ ఇవ్వకపోతే అది మళ్ళీ డాగ్ జన్మ రావడమే కాకుండా మీకు కొన్ని కొన్ని చెడువి కొన్ని ప్లస్ అవుతాయి. సో మీరు అలా యాడ్ చేసుకోవడం కంటే దాన్ని మంచి ప్రేమతో చూసారనుకోండి, ఎంతో ప్రేమ ఇచ్చారనుకోండి, అప్పుడు ఇప్పుడు మీ బెడ్ లోకి ఎక్కొద్దు అని మీరు ట్రైన్ చేస్తే అవి ఎక్కవు. మీరు ఏది ట్రైన్ చేస్తే డాగ్ కి అదే గుర్తుంటుంది వాటి బ్రెయిన్ లో. సో మీ అడగవు ఊరికనే వచ్చి మీరు ఫుడ్ తింటూ ఉంటే ఫుడ్ పెడితేనే ఫుడ్ అడుగుతాయి. అలాగా మనము వాటిని మంచి ట్రైన్ చేసుకుని ప్రేమగా చూసి అలా ప్రతి ఒక్కరితో మనిషి మనిషితో కూడా ప్రేమగా చూడాలి. సో మనకి మనిషి జన్మ నుంచి ఎనిమల్ జన్మకి ఎలా వస్తుందంటే, ఇప్పుడు మీరు జడభరతుని స్టోరీ చూస్తే మోహంతో అలా వచ్చే ఛాన్సెస్ ఉంది. మోహంతో మనం చాలా డిగ్రేడ్ అవుతాం, మనకు వచ్చే మోక్షం కూడా రాదు.